Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటెక్లో జరిగిన ఇంకో డిఫరెంట్ మగ్గం వర్క్ అండి. దీంట్లో వచ్చేసరికి మనకి చెమ్కి కట్ బీడ్స్ ఎక్కువ యూజ్ చేసాము. మధ్యలో వచ్చే ఓన్లీ మధ్యలో వరకే దారం వచ్చిందనమాట, ఫ్లవర్ ఒక్కటే మొత్తం. ఇంకా ఏంటంటే చెమ్కి కట్ బీడ్స్ అనేది బాగా ఎక్కువ వచ్చినాయి. ఎక్కువ అంటే ఎక్కువేం కాదండి, ఇది వర్క్ ఏం అంత హెవీ వర్క్ కాదు, అంత సింపుల్ వర్క్ కాదు, మిడిల్ వర్క్ అండి. అంత హెవీగాను ఉండదు, అంత సింపుల్గా ఉండదు, మిడిల్గా ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి దారం వర్క్ వచ్చింది, అంతా కట్ బీడ్స్ యూజ్ చేసాము. చూడటానికి కూడా చాలా చాలా బాగుంది కదండి. సింపుల్గా ఉన్నా కానీ ఈ వర్క్ చాలా బాగుంటుందండి, నైస్గా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మనకి ఏంటంటే కస్టమర్లు కొంతమంది ఇలాగే థ్రెడ్ వద్దు మనకి కట్ బీడ్స్ అట్లా యూజ్ చేయమని చెప్తారు. అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే మనం వాళ్ళు ఎలాగ అడిగితే అలా యూజ్ చేస్తూ ఉంటామండి. మేము మన ఒంగోలులో వచ్చేసరికి బాగా వర్షాలు పడుతున్నాయండి. మీ ఊర్లో ఎట్లా ఉన్నాయి కొంచెం కామెంట్ రూపంలో చెప్పండి. ఒంగోలులో మటుకు విపరీతంగా వర్షము. అసలే నాకు కోల్డ్ చేసింది కదా, ఇంకా నా గొంతు ఇంక వచ్చేది ఏముండదు, ఆల్రెడీ మళ్ళీ గొంతు పోయింది. ఈ బ్లౌజ్కి వచ్చి హ్యాండ్కి వాళ్ళు ఏం వర్క్ వద్దన్నారండి, అందుకని ఓన్లీ బార్డర్ అట్లా వదిలేసాము. హ్యాండ్కి వర్క్ ఏం వేయలేదు, ఓన్లీ నెక్ వరకే, back side neck, front neck అండి, ఈ రెండు నెక్కుల వరకే మనం వర్క్ వేసామన్నమాట. చాలామంది ఇలా కూడా వేయించుకుంటూ ఉంటారండి. హ్యాండ్స్కి బార్డర్ మీద వర్క్ ఇంట్రెస్ట్ ఉండదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే హ్యాండ్స్కి బార్డర్కి వర్క్ ఏమొద్దండి, మనకి బ్యాక్ వర్కే వేయండి అని చెప్తారు. సో చాలామంది ఇలా కూడా వేయించుకుంటూ ఉంటారు. మీకు కూడా అలా ఇంట్రెస్ట్గా ఉంది, మాకు బ్యాక్ వర్కే వర్క్ చాలు అలాగే వేయించుకోవాలి అని అనుకుంటే మటుకు అలాగే వేయించుకోండి. దీని శారీ అనమాట, వెనకాల మీకు బ్యాక్ కనపడుతుంది కదండి, బ్యాక్గ్రౌండ్లో శారీ. శారీలో కలర్స్ చాలా ఉన్నాయండి, కానీ ఏంటంటే కస్టమర్ ఇంకా కట్ బీట్ వరకే సెలెక్ట్ చేసుకున్నారు కదా, అందుకని మన శారీలో కలర్స్ కూడా ఏం పెద్దగా యూజ్ చేయలేదు. ఇది వచ్చేసరికి పికాక్ వర్క్ అండి. మనకు అన్ని నెక్ చుట్టూ వర్కులు, హ్యాండ్స్ వర్కులు అట్లా వస్తాయి కదా. ఇది ఇంకొక డిఫరెంట్ వర్క్. నెక్కి ఓన్లీ లోడింగ్ వస్తుంది. పికాక్స్ అక్కడక్కడ మిడిల్ మిడిల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పికాక్ వచ్చిందండి. ఆ పికాక్ కూడా చూసారా ఎంత చక్కగా ఎంత నీట్గా చాలా చాలా బాగుంది కదండి. మన పికాక్ అనేది చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. మనం పికాక్ వర్కులు ఇట్లా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు జస్ట్ బుటీస్ లాగే వస్తాయి, కానీ పికాకులు వస్తాయి. అవి వేసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎప్పుడూ నెక్ చుట్టూరు వరకు, హ్యాండ్ చుట్టూరు వరకు, హ్యాండ్ ఫుల్ వరకు ఇలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు అనమాట. నెక్కు లోడింగ్ వచ్చేసిద్ది, బ్యాక్ అంతా పికాక్ వస్తుంది. హ్యాండ్ షార్ట్ హ్యాండ్ అనుకోండి, ఒక బ్యాక్ చూసారా మిడిల్లో ఎట్లా పికాక్ వచ్చినాయో, రెండు పికాక్స్ కూడా చూడటానికి భలే నీట్గా వచ్చింది కదండి. వర్క్ చాలా నీట్గా వచ్చిందండి, చాలా చాలా బాగుంది కూడా. ఇంకా హ్యాండ్కి వచ్చేసరికి షార్ట్ హ్యాండ్ వచ్చేసరికి ఒక్కటే పికాక్ వచ్చిందండి. ఓన్లీ బ్యాక్ హ్యాండ్కి మిడిల్లో ఒక్క పికాకే వేసాము. ఎందుకంటే షార్ట్ హ్యాండ్కి ఇంకా ఎన్ని పికాక్స్ వేసినా కనపడవు, ఒక్కటే మిడిల్లో కనపడుతుంది. అందుకే అక్కడక్కడ మీకు థ్రెడ్తో పింక్ కలర్ థ్రెడ్తో కొంచెం బూటీలాగా వేసామన్నమాట.
ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చండి. మీకు ఇలా నచ్చితే కనుక ఇలా డిఫరెంట్గా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఇట్లాంటి శారీస్ ఏదైనా నెమళ్ళు వచ్చిన శారీస్ ఏదైనా ఉంటే ట్రై చేయండి, బాగుంటాయి. కొత్త కొత్తగా ట్రై చేయాలండి, ఇంకా కొత్త కొత్తగా వేయాలి, కొత్త కొత్తగా మేము వర్కులు చేయాలి, మీరు చూడాలి. Thank you for watching అండి. Please subscribe my channel.